సమాజ సేవే లక్ష్యంగా ఈ సిక్స్టీ నైన్ న్యూస్ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. చలికాలంలో ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయని మానవతా దృక్పథంతో బడుగు బలహీన వర్గాలకు ఈ సిక్స్టీ నైన్ తెలుగు గలం న్యూస్ యాజమాన్యం తరఫున దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం హర్షించదగ్గ విషయమని ధర్మసాగర్ ఎంపీడీఓ అనిల్ కుమార్ పేర్కొన్నారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో ఈ సిక్స్టీ నైన్ తెలుగు గలం న్యూస్ సంస్థ ఆధ్వర్యంలో స్టేట్ బ్యూరో మహమ్మద్ సలీం మరియు హనుమకొండ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గొల్లెపల్లి అనిల్ రాజుల సహకారంతో దళిత నిరుపేద వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇంతటి మహోత్తకరమైన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ సయ్యద్ అఫ్జల్, ఎస్ఐ నరసింహారావు, ఏఎస్ఐ సమ్మిరెడ్డి, గ్రామ కార్యదర్శి సురేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చామల మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ గొల్లపల్లి వెంకటరాజ్యం, మాజీ ఎంపీటీసీ పెద్ది శ్రీనివాస్, కడియం యువసేన కన్వీనర్ కోతి సాంబరాజు గౌడ్, బీఆర్ఎస్ మహారాజ్ సంఘం అధ్యక్షుడు కందుకూరి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ గ్రామ కార్యదర్శి కందుకూరి అజయ్ ముఖ్య అతిథులుగా పాల్గొని దుప్పట్లు పంపిణీ చేశారు.
టేకుల సుగుణమ్మ, వెంకటయ్య, కందుకూరి ఎల్లమ్మ, వస్కుల నర్సయ్య, చిట్యాల గౌరయ్య, గొర్రె కోమల, చిట్యాల సుమలత.
గౌరవనీయులైన ఎంపీడీఓ గారికి మరియు ఎంపీఓ గారికి, ఎస్ఐ గారికి, ఏఎస్ఐ గారికి, మరి గ్రామ కార్యదర్శి గారికి, అలాగే ఈ సిక్స్ నైన్ తరపున దుప్పట్ల కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ఈరోజు ధర్మసాగర్ మండలంలోని ముప్పారం గ్రామంలో ఈ సిక్స్ నైన్ తెలుగు గలం అనే పేపరు ఈ ఛానల్ ద్వారా మన వంతు సహాయంగా ఏదో కొంత మేరకు సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ సిక్స్ నైన్ న్యూస్ ఛానల్ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుంది.
అందరికీ నమస్కారం. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ముఖ్యంగా ఈ చలికాలంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి. ముఖ్యంగా పేదలకు, దళిత వర్గాలకు, బడుగు బలైన వర్గాలకు దుప్పట్ల కార్యక్రమం చేపట్టినటువంటి ఈ సిక్స్ నైన్ తెలుగు గలం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఈ సిక్స్ నైన్ మీరు బ్యూరో ఆఫీసర్ గారు, అదే రకంగా మన ఎస్ఐ గారు, మా ఎంపీఓ గారు, కార్యదర్శి, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహక బృందానికి మరియు వచ్చేటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అంటారు. అంటే వాస్తవంగా ఎవరికైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చేటువంటి వ్యక్తిని దేవునితో పోలుస్తారు. సో అటువంటి దైవగుణం ఉండేటువంటి మన ఈ సిక్స్ నైన్ ఛానల్ వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సమాజంలో పేదలు, దళితుల పట్ల మానవతా దృక్పథంతో వివరిస్తున్నటువంటి ఛానల్కు ప్రత్యేక కృతజ్ఞతలు. ఏదేమైనప్పటికీ కూడా ఒక మనిషికి దేవుడు అనేటి వాళ్ళు ఎక్కడ ఉండరు, మనలోనే ఉంటారు. అంటే దైవమైనటువంటి గుణం ఈ ఛానల్ వాళ్ళకు ఉందని చెప్పచ్చు. సో నేనేమంటున్నానంటే ఈ రకమైనటువంటి ఈ చలికాలంలో దుప్పట్లు లేనటువంటి ఫ్యామిలీస్ ఎన్నో ఉంటాయి. అటువంటి ఫ్యామిలీస్కు వీరు ఏరుకోరి దయాగుణంతో పది మందితో ఇంకా ఇటువంటి సమస్యను, మీ యొక్క సమస్యను గుర్తించి వారి నుంచి కూడా కలెక్ట్ చేసేసి మీకు ఈరోజు దుప్పట్ల కార్యక్రమం చేస్తున్నారు. రియల్గా గ్రేట్. సో నేనేమంటున్నానంటే ఇటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మనం కూడా అటువంటి గుణాన్ని కలిగి ఉండాలి.
బృందానికి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మీడియా అంటే ఇప్పుడు మనం ఏ నిర్మాణం చేయాలన్నా కూడా నాలుగు స్తంభాలు ఉంటాయి కదండి. నాలుగు స్తంభాలు ఉంటేనే కదా నిర్మాణం కరెక్ట్ ఉండేది. అట్లనే ఈ దేశాన్ని నడిపించడానికి నాలుగు స్తంభాలు ఉంటాయి. ఓటేసి గెలిపించే ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు శాసనసభ అంటారు. ఇంకొకటి కోర్టు, మనకేమైనా సమస్యలు వస్తే మనకు న్యాయం కోర్టులో దొరుకుతుంది, కోర్టు. ఇంకొకటి మనకు ప్రభుత్వం నుండి ఎలాంటి పథకాలు రావాలన్నా కూడా గవర్నమెంట్ ఉంటుంది, ప్రభుత్వం. మూడు అయిపోయినాయా? ఈ మూడు స్తంభాల తర్వాత నాలుగో స్తంభమే ఈ మీడియా. అది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఈ మీడియాకు అంత అంత గొప్పగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంత గొప్ప స్థానాన్ని ఇచ్చిండ్రు మన రాజ్యాంగంలో. కాబట్టి దీన్ని మనం ఎంత నిబద్ధతతో, ఎంత నిష్పక్షపాతంగా దీన్ని మనం ప్రజలైనా మీడియా బృందమైనా ఉపయోగించుకుంటే ఈ సమాజానికి, ఈ దేశానికి మనకు కూడా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ అందరూ అక్కడ పోయి ఎస్ఐ గారు కొట్టి.
చిట్యాల ఐలమ్మ, పాశం ఈశ్వర, చిట్యాల ఐలమ్మ, కందుకూరి వెంకటయ్య, చిట్యాల గౌరయ్య, కందుకూరి కనకమ్మ, కందుకూరి సుశీల. చదివిన వాళ్ళు ముందు ఏలేటి ఎల్లమ్మ, రేకుల సుగుణమ్మ, వెంకటయ్య, కందుకూరి ఎల్లమ్మ, వస్కుల నర్సయ్య, చిట్యాల గౌరయ్య, గొర్రె కోమల, చిట్యాల సుమలత.
నేను కూడా.